నేను మీ శ్రీనివాస్ని. ఎప్పట్లాగే మీ ముందుకు మంచి కథతో వచ్చాను. ఈ కథ మీకు నచ్చుతుందని భావిస్తూ, నచ్చితే మాత్రం ఈ కథని లైక్ కొట్టి మీకు తెలిసిన వారికి, మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. అలాగే నిర్మోహమాటంగా ఈ కథ గురించి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఆ పని ఇంకా చాలామందికి ఈ కథ అందేలా చేస్తుంది. అలాగే శ్రీనివాస్ కూడా మీరిచ్చే సూచనలను పాటించడానికి ప్రయత్నిస్తాడు. మరి ఈ మీ శ్రీనివాస్ చెప్పే కథలను ఆదరిస్తారని ఆశిస్తూ మీ ఆత్మీయ బంధువు శ్రీనివాస్. అందరికీ శ్రీనివాస్ నమస్కారాలు. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఆలోచించు ఐదో భాగం. రచన మాలతీ చందూర్ గారు. నేను రాత్రి భోజనానికి రాను అని చెప్పిన రోజులు చాలా ఉన్నాయి. కానీ నా కోసం కనిపెట్టుకుని ఉండకు అన్న రోజులు లేవు. అలా అనటం అదే మొదటిసారి. ఒంట్లో బాగాలేనప్పుడు తను స్కూల్లో పనిచేసి అలిసి సొలసి ఇంటికొచ్చినప్పుడు ఎందుకు మెలకువగా ఉన్నావు అని కోప్పడేవాడు. కోప్పడుతూనే ఏదో కబుర్లలో పడిపోతూ ఉండేవాడు. అలాంటిది నా కోసం కనిపెట్టుకుని ఉండకు అని ఖచ్చితంగా చెప్తే తనకు దిమ్మెరపోయినట్టయింది. ఎందుకు, ఏమిటి అని కూడా అడగలేకపోయింది. ఆ రాత్రి తను భోంచేయలేదు. పిల్లలు భోంచేసి చదువుకుంటున్నారు. అప్పటికి తాము కొత్త ఇల్లు కట్టుకున్నారు. మాధవరావుకి ఇతనికి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. మాధవరావు తన భాగాన్ని అమ్మేసి వెళ్ళిపోయాడు. ఆ భాగం ఇతను తన పేరున తీసుకున్నాడు. ఆ భాగం తన పేరున తీసుకునే ముందు తిరుపతి వెళ్ళొద్దామంటూ అతనే ప్రయాణం చేశాడు. తను వద్దు అనలేదు. అప్పటికి చాలాసార్లు వెళ్ళి రావటంతో అది భక్తో అలవాటో పిల్లలతో పాటు తిరుపతి వెళ్ళొచ్చారు. ఆ తర్వాతనే డెబ్బై వేలకు మాధవరావు వాటా తాము కొనుక్కున్నారు. ఆ మరుసటి సంవత్సరమే తాము ఇల్లు కట్టుకున్నారు. కింద డ్రాయింగు, డైనింగు, గెస్ట్ రూములు, పిల్లల గదులు, పైన తమ బెడ్రూము, పక్కన డ్రెస్సింగ్ రూము, మరో గెస్ట్ రూము విశాలంగా చాలా ఆధునికంగా సౌకర్యంగా కట్టించుకున్నారు. పిల్లలు స్వతంత్రంగా ఎవరి గదుల్లో వాళ్ళు ఉండాలని వాళ్లకు క్రింద అతనే ప్లాన్ చేసి కట్టించాడు. పైన తనకు కూడా డ్రెస్సింగ్ రూము, చిన్న హాలు కూడా కట్టించాడు. ఇంత ఇల్లు తమకు అనవసరం అని తెలుసు. కానీ రెండు చేతుల సంపాదన పెరుగుతోంది. పట్టిందల్లా బంగారం అవుతోంది. లక్షా పాతిక పెట్టి ఇల్లు కట్టడం తమకు బరువుగా అనిపించలేదు. పిల్లలు భోంచేసి ఎవరి గదుల్లో వాళ్ళు చదువుకుంటున్నారు. వంట ఆమె క్రింద హాల్లో పడుకుంది. తను పైకెళ్ళి బెడ్రూమ్లో పడుకుంది. ఆకలి వేయటం లేదు, కంటికి నిద్ర రావటం లేదు. అతను తనని కనిపెట్టుకుని ఉండకు, పడుకో అన్నాడు. ఆ మాటను తారక మంత్రంలాగా పదే పదే జపిస్తూ ఉంది. ఎందుకన్నాడు? పదిహేనేళ్ల బట్టి అనని మాట ఇప్పుడు ఎందుకన్నాడు? పది, పదకొండు, పన్నెండు, ఒంటి గంట, రెండు గంటలు, రెండున్నరకి అతని హార్ కారు హారన్ వినిపించింది. వాచ్మ్యాన్ గేటు తెరిచాడు. తను గబగబా కిందకి వెళ్ళింది ముందు తలుపు తెరవతాట తెరవటానికి. తమ తలుపు తెరిచింది. అతను తన వైపు చూడకుండా మేడ మీదకి వెళ్ళిపోయాడు. వీధి తలుపు మూసి తను మీదకి వెళ్ళేసరికి ఎక్కడున్నాడు? గెస్ట్ రూమ్లో. లోపల గడియ పెట్టుకుని సన్నగా విజిల్ వేసుకుంటూ బట్టలు మార్చుకుంటున్నాడు. తనకు గుండె ఆగినంతై ఐదు, పది, పదిహేను అరగంట అలా మంచం మీద కూర్చుని ఎదురు చూసింది. అతను బయటికి రాలేదు. అతని గదిలో లైట్ ఆరిపోయింది. తెల్లవారేదాకా పాలవాళ్ల కేకలు వినిపించేదాకా, కాకులు అరిచేదాకా తాము అలాగే కూర్చుండిపోయింది. ఏం జరిగింది? అతను ఎందుకు తలుపులు బిగించుకుని కూర్చున్నాడు? ఒంట్లో బాగోలేదా? మరి విజిల్ వేస్తున్నాడే, ఏం జరిగింది? తెల్లవారింది. అతను మామూలుగా పిల్లలతో మాట్లాడాడు. మధ్యాహ్నం లంచ్కి రానని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం ఆఫీస్ నుంచి ఫోన్ చేశాడు, రాత్రి భోజనానికి రానని, ఎన్నింటికొచ్చేది చెప్పలేనని. ఆనాడు ఎన్నింటికొచ్చాడు? తెల్లవారగట్ల మూడింటికొచ్చి మనిషి సరాసరి గెస్ట్ రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. అలా ఎన్ని రోజులు గడిచాయి? ఐదు నెలల మీద పది రోజులు. ఆ నూట అరవై రోజులు ప్రతిరోజు అతను ఒక్కరోజు కూడా తనతో మాట్లాడలేదు. పగలు పిల్లల ఎదురుగుండా మామూలుగా పొడి మాటలు తప్ప ప్రతిరోజు తాము గడిపే ఆ బెస్ట్ పార్ట్ ఆఫ్ the డేను మర్చిపోయినట్టుగా ప్రవర్తించాడు. ఆ నూట అరవై రోజుల్లో ఆ అమ్మాయి సన్నని కంఠం తమ ఫోన్ తను ఫోన్లో ఎన్నిసార్లు విన్నది? ఇరవై ఆరు సార్లు. ఆ కంఠం విన్నప్పుడల్లా తన ఒళ్ళు బగబగమనేది. ఒక్కోసారి ఆ కంఠం మూర్తిగారి ఇంటికి రారు అని అధికారంతో చెప్తూ ఉంటే ఆ ఫోను విరక్కొట్టాలని, ఆ కంఠాన్ని నూలిమి నులిమేయాలని అనిపించేది. తన సంస్కారం, చదువు, తెచ్చిపెట్టుకున్న ఆత్మనిగ్రహం ఇవన్నీ తనను ఆపేవి. ఒక్కోసారి పొద్దుట బ్రేక్ఫాస్ట్ అప్పుడు పిల్లల ముందు గట్టిగా అరవాలని, అతనితో పెద్దగా పోట్లాడాలని అనిపించేది. ఆ రోజు శ్యామల ఏ భాష వాడిందో ఆ భాషలోనే ఆ ఆడకంఠాన్ని తిట్టాలనిపించేది. కానీ ఎలా? పిల్లల ఎదురుగుండా, పని వాళ్ళ ఎదురుగుండా తను ఎలా బయటపడటం? శాంత, రవి, సుందరి డైనింగ్ టేబుల్ దగ్గర ఏ క్షణంలో బాంబు పేలుతుందో అన్నట్టుగా బెరుకు బెరుకుగా కూర్చోవటం, చెప్పలేని సానుభూతితో తనను ఒకటికి పదిసార్లు పలకరించడం చూస్తే తనకు గట్టిగా అరవాలనిపించేది, పెద్ద పెట్టున ఏడవాలనిపించేది. కానీ తాను ఏ ఒక్కటీ చేయలేకపోయింది. ఆ నూట అరవై రోజులు తను రాత్రిళ్ళు భోంచేయలేదు. తమ భోజనం చేయటం లేదని అతనికి తెలుసు, కానీ ఎందుకు చేయలేదని అడగలేదు. అడిగే ధైర్యం అతనికి లేదు. తను అప్పుడే అనుకుంది మళ్ళీ ఉద్యోగంలో చేరదాము అని. పిల్లలు స్కూలుకు వెళ్ళిపోతారు, తనకి చేతి నిండా పని లేదు. ఆలోచనతో బుర్ర పగిలిపోతోంది, మెదడు పేలిపోతుందని భయంగా ఉంది. కానీ ఉద్యోగం చేయటం ఎలా? రెండు కార్లున్న తను, భర్తకొక కారు, ఇంట్లో ఒక కారున్న తను ఉద్యోగం దేనికోసం చేయాలి? దేనికని అడిగితే ఏం చెప్తుంది?
ఆర్థిక అవసరం అని చెప్తుందా? తనకు ఆర్థిక అవసరం లేదే. వ్యక్తిత్వం కొరకు అని చెప్తుందా? పోనీ అది ఎవరికి అర్థమవుతుంది? నా భర్త ఎవరినో చేరదీశాడు, అందుకు నేను ఉద్యోగం కోసం బయలుదేరానని చెప్తుందా? ఎలా? ఏం చేయాలి? ఏ ఉద్యోగం చేయాలి? ఈ నిమిషాలు, గంటలు, రోజులు ఎలా వెళ్ళబుచ్చాలి? ఎన్ని రోజులు వెళ్ళదీయాలి ఇలాగా? తమ తను అంధకారంలో చిక్కుకున్నట్టుగా, దావానలంలో దిగబడిపోతున్నట్టుగా, మాడిపోతున్నట్టుగా, ఇసుక తుఫానులో గిరగిర తిరిగిపోతున్నట్టుగా బాధపడుతూ తనేం చేయాలి? ఏం చేయకుండా అసలు ఎలా బ్రతకాలి? ఎలా బ్రతకను? ఆ ప్రశ్న పదే పదే తనను తాను ప్రశ్నించుకుని దానికి సరి అయిన సమాధానం దొరక్క, దారి తెలియక కొట్టుమిట్టాడి గిరగిర తిరిగి అదే సమస్యలోకి వచ్చేది. ఆ రోజుల్లోనే తననందరూ చిక్కిపోయావని అనేవారు. నిజంగానే చిక్కిపోయింది. అద్దంలో తన కళ్ళు తనను కాంతి విహీనంగా పిరికిగా చూస్తూ ఉండేవి. చుట్టూ మనుషుల కోసం యాంత్రికంగా తిని తిరుగుతున్నా ఆ తినేది వంటబట్టేది కాదు. అన్నిటికంటే అతను ఒక్క రోజును కూడా నువ్వు చిక్కిపోతున్నావేమిటి అని ప్రశ్నించేవాడు కాదు. తామిద్దరూ ఒంటరిగా మాట్లాడుకునే అవకాశం ఇచ్చేవాడు కాదు. అతను ఇంటి విషయాలను, పిల్లల విషయాల్లో ఏ లోపం ఏ చూసేవాడు కాదు. అసలు మొదటి నుంచి అతను పిల్లల చదువుల్లో ఎప్పుడూ కల్పించుకోలేదు. పిల్లల్ని ఎప్పుడూ నెత్తిన ఎక్కించుకోలేదు. మొదటి నుంచి తామిద్దరి మధ్య ఉన్న అనుబంధమే ప్రప్రథమంగాను పిల్లల విషయం తర్వాతదిగాను పరిగణించే అలవాటుంది. ఇంట్లో ఫోన్ మోగితే, ముఖ్యంగా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ మోగితే తన గుండెలు గబగబా కొట్టుకునేవి. ఆ స్త్రీ కంఠం వినిపిస్తుందేమో, పిల్లలు ఎవరు అని అడుగుతారేమో, పేరు తెలుసుకోవాల్సి వస్తుందేమోనని అటువంటిది ఎప్పుడూ సంభవించలేదు. ఆ నూట అరవై రోజుల్లో తానెంత మానసిక క్షోభ పడింది, తనకు తనను తాను అదుపులో పెట్టుకోవడానికి ఎంత సాధన చేసింది. పుస్తకాల మీద మనసు నిలుపుదామనుకుంది, ఓడిపోయింది. భగవంతుని మీద నమ్మకం లేని తను భగవంతుని మీద మనసు లగ్నం చేద్దామని ప్రయత్నించి విఫలురాలైంది. క్లబ్లోని సాంఘిక కార్యకలాపాల్లో తలమునకలై తనను తాను మర్చిపోదామనుకుంది, అక్కడ ఓడిపోయింది. పరిగెత్తే ఈ మనసును పట్టుకునేందుకు స్తంభించి నిలిచిపోయిన కాలాన్ని వదిలి కదిల్చేందుకు తానెంత సాధన చేసింది. ఊళ్ళో ఉంటే అతను ప్రతి రాత్రి ఇంటికొచ్చేవాడు. అతని కారు శబ్దం కారు గ్యారేజ్లో పెట్టాక వీధి తలుపు తట్టేదాకా అతను ఎన్ని అడుగులు వేసేవాడు? ఇరవై మూడు. ఒక్కొక్క అడుగే తన గుండెల మీద వేస్తున్నట్టు అనిపించేది. ఆ నిశ్శబ్ద నిశీదిలో ఆ అడుగుల సవ్వడిని లెక్కించేది. ఇరవై మూడు. ఒక రోజున ఇరవై రెండు. ఆత్మగౌరవం కాపాడుకోవడానికి తను నిద్రపోతున్నట్టు నటించేది. వీధి తలుపు వంటావిడ తీయటం, మేడమెట్లు, అవి ఎన్ని మెట్లు? పద్దెనిమిది మెట్లు. అతను ఎక్కి పది అడుగులు వేసి తన గదికి వెళ్ళి తలుపులు లోపల గడియ వేసుకోవటం, ఇవి ప్రతి రాత్రి తాను వినేది. ఊపిరి బిగబట్టి నిద్రపోతున్నట్టుగా నటిస్తూ వినేది.
ఇతను తన సంసారాన్ని ఎక్కడికి ఈడ్చుకెళ్తాడు? ఆ అమ్మాయి ఎవరు? చదువుకుందా? తనకంటే అందంగా ఉంటుందా? సినిమాల్లో నటిస్తోందా? ఆమెను అదుపులో పెట్టే పెద్దవారెవరు లేరా? టెలిఫోన్లోని ఆ కంఠం అతని మీద, తమ కుటుంబం మీద అధికారం చెలాయిస్తోందా? అప్పుడు తనేం చేయాలి? పిల్లలని తను వదిలి తనను వదిలి వెళ్ళిపోతే తన సంగతేంగాను? ఛీ, అతనంత పనిచేయడు. కష్టపడి ఆర్జించుకున్న ఈ బిజినెస్ని, ప్రతిష్టని, గౌరవాన్ని వదులుకుని వెళ్ళిపోడు. నిజంగా వెళ్ళిపోలేడా? కానీ అతను మొండి మనిషి. తను కావాలి అనుకుంటే ఎంత పనైనా చేస్తాడు, ఎంతమందినైనా ఎదిరిస్తాడు. తనకెందుకో మూన్ అండ్ సిక్స్ పెన్స్ జ్ఞాపకం వచ్చింది. భార్యను పిల్లల్ని వదులుకునే మధ్య వయసులో ఉన్న చార్లెస్ స్ట్రిక్లాండ్ సౌత్ సీ ఐలాండ్స్కి వెళ్ళిపోలేదా? అతను కూడా ఈ పిల్లని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతే? ఆ నవలలోని స్ట్రిక్లాండ్ ఆర్టిస్టు ఆర్టిస్టులు విశృంఖలంగా ప్రవర్తిస్తారు. వారు సాంఘికమైన కట్టుబాట్లకు ఏనాడు తలవగ్గరు. వారంతా తిరుగుబాటుదారులు. ఇతను మటుకు కాడా? ఇతను ఒక విధంగా విప్లవాత్మకమైన ఆలోచనలు కలవాడే. తను నమ్మిన వాటి కోసం అన్నిటినీ తెగతెంపులు చేసుకునే వ్యక్తే. ఆ పిల్ల కోసం వీటన్నిటినీ ఛేదించుకుని తనని పిల్లల్ని వదిలి వెళ్ళిపోతాడా? ఆమెను అంత తీవ్రంగా కాంక్షిస్తున్నాడా? అప్పుడు తనేం చేయాలి? ఎలా పోరాడాలి? సీత అనసూయలకు మళ్ళీ మహాపతివ్రతనని పరిస్థితులకు తలవంచాలా? లేక ఆనాటి సుమతి వలె ఆ అమ్మాయికి తన భర్తను ఒప్పచెప్పి తను తప్పుకోవాలా? ఎక్కడికి తప్పుకోవాలి? ఎలా తప్పుకోవాలి? ఈ పిల్లల సంగతి ఏమిటి? వీళ్ళ చదువులు, భవిష్యత్తు, వాటి పరిస్థితి ఏమిటి? తన అహంకారం, తన గర్వం వీటన్నిటినీ బూడిద చేసి అతన్ని అక్కడికి వెళ్ళొద్దని బ్రతిమాలాలా? ఎందుకు బ్రతిమలాడాలి? అతని అక్కడికి వెళ్తున్నాడో లేదో, రోజూ ఇంటికి వస్తున్నాడు, రాత్రి పొద్దుపోయినా ఇంటికే వస్తున్నాడు. ఈ ఇల్లు ఈ సంసారం కాదనలేదే. మాధవరావులాగా నెలల తరబడి ఇంటికి రాకుండా ఉండట్లేదే. ఆ ఆలోచనకు నా తనకే నవ్వొచ్చింది. మాధవరావు పేరు చెప్తే ఖాతరు చేయని తను తన భర్తను మాధవరావుతో పోల్చి చూస్తోంది. దీన్నే కాబోలు గుడ్డి కంటే మెల్లనయమంటారు. ఇలా ఎడతెగని ఆలోచనలతో తను రోజులు లెక్కించడం మర్చిపోయింది. కదులుతున్న కాలాన్ని, అతనిలోని మార్పుని రెండిటినీ గమనించటం మరిచిపోయింది. అతను ఐదారు రోజులుగా సాయంత్రాలు ఇంటికొచ్చి కాఫీలు తాగి మళ్ళీ బయటికి వెళ్తున్నాడని, పదయ్యేటప్పటికి రాత్రిళ్ళు ఇంటికి వస్తున్నాడని ఇంట్లో అందరూ గమనించారు. కానీ అది తనకి తట్టలేదు. తను నిద్దట్లో నడుస్తున్నట్టు, ఏదో ఒక సుదీర్ఘమైన మూర్ఛలో ఉన్నట్టుగా పనులన్నీ ఒకదాని వెనక ఒకటి మిషన్లాగా చేసుకుని పోయేదిగా, మనసులో ఏ సంఘటన హత్తుకుపోయేది కాదు. ఒకరోజు పొద్దుట టిఫిన్ల దగ్గర కాబోలు మొదటిసారి అతనిని కొంత మార్పు కలుగుతున్నట్టుగా అనుమానం కలిగింది. పిల్లలు అతను టిఫిన్ తింటున్నారు. తను నిశ్శబ్దంగా వడ్డిస్తోంది. ఆ వేళప్పుడు ఫోన్ మోగితే పిల్లల్ని వెళ్ళనిచ్చేది కాదు. ఎంత పనున్నా తనే పరిగెత్తేది. ఎందుకని? ఆ కంఠం వీళ్ళ చెవుల్లో పడుతుందేమో అని భయం. తాను వెళ్ళి అందుకుంది. అదే కంఠం. ఆ కంఠాన్ని తను వెంటనే గుర్తుపట్టగలదు.
I want Murthy. తను బదులు చెప్పలేదు. రిసీవర్ పక్కన పెట్టి మీకు ఫోన్ అంది. ఆ మాట చెప్తున్నప్పుడు తన కంఠం సహజంగా ఉండాలని, తన అరిచేతులు చెమటతో తడిసిపోకుండా ఉండాలని, తన గుండెలు శరవేగంతో కొట్టుకోకుండా ఉండాలని ఎంత ప్రయత్నించినా తన దేహం తన మనసుకు లోబడక యథేచ్ఛగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అతనొక్కసారి తన వైపు కళ్ళెత్తి చూశాడు. ఎన్ని రోజులైంది తన వైపు సూటిగా చూసి, ఎన్ని రోజులు. తర్వాత చేస్తానని చెప్పు, కొంచెం చికాగ్గా బదులు చెప్పాడు. తనకొక్కసారి మనసు గంతులేసినట్టయింది. కానీ వెనువెంటనే ఏదో నిస్పృహ. తను ఫోన్ చేసినప్పుడు కూడా ఇతను ఇలాగే విసుగు చెంది నిర్లక్ష్యంగా బదులు చెప్పేవాడా? ఆ తర్వాత ఆ ఫోన్ కాల్స్ క్రమక్రమంగా తగ్గిపోవటం మొదలెట్టాయి. అతను రాత్రిళ్ళు పది పదిన్నరకు రావటం, ఇంట్లో భోంచేయటం మొదలుపెట్టాడు. తామెప్పుడు రాజీ పడ్డారు? తనకి జ్ఞాపకం లేదు. కానీ తన మనసులో, తన దేహంలో ఒక భాగం చచ్చిపోయింది. ఆ చచ్చిపోయిన దానికి తిరిగి ప్రాణప్రతిష్ఠ చేయలేదు. అలవాటు పడిన మనిషి మాటలు, సన్నిహితత్వం, స్పర్శ ఇవన్నీ తనను రాజీ పడేటట్టు చేశాయి. కానీ ఆ స్పర్శలో పూర్వపు ఆనందం లేదు. అతనిపై తనకు పూర్వమున్న అధికారం కానీ హక్కు కానీ లేదు. ఏదో వెలితి, ఏదో అసంతృప్తి. పదిహేనేళ్లుగా తమ మధ్య ఉన్న ఆ భావ వారధి తెగిపోయింది. ఎంత ప్రయత్నించినా తను మానసికంగా రాజీ పడలేకపోయింది. ఆ సంవత్సరమే తనకి రవ్వల గాజులు, దిద్దులు కొన్నాడు. తను పడ్డ వద్దంది. నువ్వు పెట్టుకుంటే నాకు చూడాలనుంది అన్నాడు. కానీ తనకు పెట్టుకోవాలని లేదు. తన ప్రవర్తనకు పరిహారంగా తను కలిగించిన భారీ క్షోభకు ప్రత్యామ్నాయంగా లంచం ఇస్తున్నట్టుగా ఫీల్ అయింది. కానీ వద్దు అని తిరస్కరించే మానసిక బలం తనకు లేకపోయింది. ఎందుకని? ఏదో తను గెలిచానని, ఆ స్త్రీని వదిలించుకుని అతను తనకు తానుగా తిరిగి తన వద్దకు వచ్చాడని, తను పల్లెత్తు మాట అనకుండా అతనిలో పరివర్తన తెచ్చానని కొంత తృప్తి. కానీ ఆ గెలుపులో తనకు ఆనందం లేదు. ఎందుకంటే ఆ పిల్ల మీద విముఖత చెంది తిరిగి కుటుంబ పరిధిలోకి వచ్చాడా, లేదా పరివర్తన కలిగి వచ్చాడా? పరివర్తన దేనికి, పశ్చాత్తాపం ఎందుకు? అటువంటి విషయాల్లో మగవాడికి పశ్చాత్తాపం ఉండదు. ఈ విషయం అతన్ని చూస్తే తెలుస్తూ ఉండేది తనకి. ఆ ఆరు నెలలు జరగనట్టు, అటువంటి సంఘటనే జరగనట్టుగా ప్రవర్తించేవాడతను. ఆ సంవత్సరంలోనే అతను కొత్త ఫ్యాక్టరీ నిర్మాణానికి ప్రయత్నాలు ఆరంభించాడు. తమ పార్ట్నర్షిప్ కంపెనీని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా ఎక్స్పాండ్ చేసి మెటల్ షీట్ ఫ్యాక్టరీ నిర్మాణానికి ప్రయత్నాలు మొదలెట్టాడు. ఆ సందర్భంలోనే తామిద్దరూ యుఎస్ఏ అమెరికాలకు స్టడీ కమ్ బిజినెస్ టూర్కు వెళ్ళింది. మొదట్లో తను రానన్నాను, అతను ఊరుకోలేదు. మీరు వెళ్ళండి, నాకు చూడాలని అనిపించటం లేదు, పిల్లల్ని ఒంటరిగా వదలాలి. ఈ మూడు నెలల్లో మీ తమ్ముడు మీ అమ్మ వచ్చుంటారు, పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, వాళ్ళని నువ్వు కనిపెట్టుకుని ఉండక్కర్లా, కనిపెట్టుకుని చూడాల్సింది నన్ను కానీ వాళ్ళని కాదు.
ఆ రోజులు పోయాయి అంది తను పట్టలేక. ఆ రోజులు పోలేదు, అవెప్పుడూ పోవు. నన్ను నువ్వు, నిన్ను నేను కనిపెట్టుకుని ఉండాలి. మిగతావన్నీ తాత్కాలికం. తనకెలా బదులు చెప్పాలో తెలియటం లేదు. అతనితో పూర్వం పూర్వంలాగా సమాన స్థాయిలో వాదించడానికి భయపడుతోంది. మీరు వెళ్ళండి, నాకు ఉత్సాహంగా లేదు. నువ్వు లేకపోతే నాకు ఉత్సాహంగా ఉండదు. మనిద్దరం కలిసి అన్ని దేశాలు చూడాలి, నీకు అన్ని దేశాలు చూపించాలి. అది నా కోరిక. ఇంకా విడమర్చి చెప్పాలా అని అడిగాడు అతను. ఏమిటో నాకు అయితే నేను మానుకుంటాను. చూడు లల్లి, అవకాశాలు అందరికీ రావు. వాటిని అదనంలో ఉపయోగించుకోవటంలోనే మన ప్రజ్ఞ, తెలివి ఇమిడి ఉంటాయి. నువ్వు సెల్ఫ్ పిటీ డెవలప్ చేసుకుంటున్నావు. జీవితం అన్నాక అప్స్ అండ్ డౌన్స్ అనేకం ఉంటాయి. నువ్వు ఆలోచించేటప్పుడు నాతో సమంగా ఆలోచిస్తావు కానీ బిహేవియర్లో నూటికి నూరు పాళ్ళు ఆడదానివి. అది మీకు ఇప్పుడే తెలిసిందా అంది. ఎప్పుడో తెలుసు, అందుకనే you must overcome అంటూ ఉన్నది. అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ లేవదీయకు. మనం హనీమూన్కి వెళ్ళలేకపోయాం ఆ రోజుల్లో. ఇప్పుడు డబ్బుంది, అవకాశం ఉంది, ఆరోగ్యం ఉంది. ఇది సెకండ్ హనీమూన్ అనుకుందాం అంటూ తనను తిరిగి మాట్లాడనివ్వలేదు. తన తప్పు తాను తెలుసుకుని క్షమించమంటున్నాడా ఏమో. తామిద్దరూ మూడు నెలల పాటు యూరోప్, అమెరికా తిరిగి వచ్చారు. తనలోని గాయం కొద్ది కొద్దిగా మానుతూ వచ్చింది. ఆ పరాయి దేశాల్లో కొత్త ప్రదేశాలు, కొత్త వ్యక్తుల మధ్య తామిద్దరూ ఒకరికొకరు దగ్గరయ్యారు. పగలల్లా తిరిగి తిరిగి కొత్త ప్రదేశాలు చూసి, బిజినెస్ మీటింగులు, కొత్త కాంట్రాక్ట్లు అటు అంటూ ఎంత తిరిగినా రాత్రి అయ్యేసరికి ఒకరికొకరు క్లింగ్ అవుతూ ఉండేవారు. పిల్లలు దగ్గర లేకపోవటం, కొత్త వాతావరణం, కొత్త మొహాలు, ఇవన్నీ తమ మధ్య సాన్నిహిత్యానికి చాలా మటుకు దోహదం చేశాయి. తాము ఫారిన్ నుంచి తిరిగి వచ్చేటప్పటికీ తనలో కొత్త ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పుంజుకున్నాయి. యూరప్లోని ఆ చల్లని క్లైమేట్ ఇద్దరికీ పడింది. ఇద్దరూ లావయ్యారు. ప్లేన్ దిగిన తామిద్దరినీ ఫ్రెండ్స్ అంతా కొత్త జంటలా ఉన్నారు, హనీమూన్కి వెళ్ళొచ్చిన కపుల్లా ఉన్నారంటూ గొడవ చేశారు. ఎయిర్పోర్ట్లో తను అనుకుంది తెగిన దారాలు మళ్ళీ అతుక్కుంటున్నాయి, తాము మళ్ళీ మామూలు మనుషులు అవుతున్నాము అని. ఇంటికొచ్చాక ఒక ఏడాదిన్నర పాటు అతనికి ఊపిరి సలపనివ్వని కొత్త ఫ్యాక్టరీ, లిమిటెడ్ కంపెనీ, డైరెక్టర్లు, డీడ్స్, మీటింగ్స్ ఎప్పుడూ బిజీగా ఉంటూ ఉండేవాడు. ఆ ఏడే రవి బీకామ్ రెండో సంవత్సరంలోకి వచ్చాడు. శాంత పియూసీ పూర్తి చేసింది. శాంత పియూసీ అయ్యాకే అతని కూతుర్ని పెళ్లి చేస్తానని మొదలుపెట్టాడు. తను విస్తుపోయింది. తనకి ఇరవై దాటితే కానీ పెళ్ళవలేదు. బీఏ చేసి పూర్తి అయ్యాక పెళ్లి చేసుకుంది. శాంతకు పదిహేడు కూడా నిండలేదు, అప్పుడే పెళ్ళేమిటి అని. మంచి సంబంధం వచ్చింది, మంచి పొజిషన్లో ఉన్నాడు, చేసేద్దాం, ఆ పైన కావాలంటే చదువుకుంటుంది. దానికి ఇప్పటి నుంచే పెళ్ళేమిటి, సరిగా చీరలు కూడా కట్టుకోలేదు. మన కంటికి మన పిల్లలంతా చిన్నవాళ్ళుగానే ఉంటారు. ఆ కంపెనీ డైరెక్టర్ విశ్వనాథం గారు లేరు, వాళ్ళ అబ్బాయి రఘు బిఏ చేస్తున్నాడు. ఇద్దరే కొడుకులు, పెద్దతనికి పెళ్ళయింది. వాళ్ళిద్దరూ ఇష్టపడద్దా? కనీసం అది గ్రాడ్యుయేట్ అయినా అవ్వద్దా అని. చదువుకి పెళ్ళికి సంబంధం ఏమిటి? వాళ్ళు మన శాంతను ఇదివరకే చూశారట, ఆయనకి చాలా ఇష్టంగా ఉంది. అబ్బాయి సంగతి వాళ్ళదే ఉంది, మనం ఎలా చెప్తే అలా వింటారు. ఇతనైనా ఈ మాటలంటోంది. భావ స్వాతంత్రము, వ్యక్తి స్వాతంత్రము, సమానత్వము ఇవన్నీ ఏమైపోయినాయి? పురుషులు ఒకరినొకరు ఇష్టపడి నిర్భయంగా పైకి చెప్పి పెళ్లి చేసుకోవాలని ఈ వ్యక్తి అయినా ఇలా మాట్లాడుతున్నది? తనకు కావాలనుకున్న స్వేచ్ఛ స్వాతంత్రాలు తన పిల్లలకు అక్కర్లేదా? ఇద్దరూ అనుకుంటే ఇష్టపడితేనే కదా పెళ్ళి, ఈయనొక్కడిష్టపడితే సరిపోతుందా? ఇలా ఆలోచనలు ఆమె ముందుకెళ్తున్నాయి. శాంత ఇంకా చదువుకోవాలని అనుకుంటోంది. దాని మొహం, చదువుకుని ఏం చేస్తుంది? ఉద్యోగం చేస్తుందా? అది ఉద్యోగం చేసి ఎవరిని పోషించాలి? కానీ దాని అభిప్రాయాలు ఎలా ఉంటాయో, వాళ్ళకు భావాలు ఆశయాలు అంటూ ఏర్పడే వయసు కానీ వివేకం కానీ లేదు. దాని మంచి చెడ్డలు దానికంటే మనకే ఎక్కువ తెలుసు. అవే మాటలు ఇరవై ఏళ్ల క్రితం తమ పెద్దలన్నప్పుడు తాము ఒప్పుకోలేదు, ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. ఆ మనిషే ఈనాడు ఇలా మాట్లాడుతున్నాడు. కాలంలో మనుషులు ఎదుగుతారంటారు. తాము పురోగమిస్తున్నారా, వెనక్కి వెళ్తున్నారా? విశ్వనాథం గారు ఎల్లుండి మంచిది వస్తామన్నారు. నువ్వు శాంతకి చెప్పు, వాళ్ళు కాసేపు కూర్చున్నాక కావాలంటే పిల్లలిద్దరూ అలా డ్రైవ్కి వెళ్ళొచ్చు. మీరన్నీ ముందే నిశ్చయించుకున్నట్టున్నారే. ఈ సంగతి ఇవాళే తెలుసుకున్నట్టు మాట్లాడుతున్నావు. పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళకి ఏది మంచో ఏది చెడో మనం చెప్పాలి. ఈ సలహా మన విషయంలో వర్తించినట్లేదే అంది తను ఊరుకోలేక. ఆ రోజులు వేరు, ఆ పరిస్థితులు వేరు. ఇప్పటి వాళ్ళకు మనకున్న తెగువ ధైర్యం లేవు. మీకెలా తెలుసు? నువ్వే తెలుసుకుంటావు. శాంతను కదిపి చూడు, అప్పుడు అప్పుడు ఒప్పుకుంటావు నేను రైట్ అని. మీకంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు అంది. ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే ఇంత వాళ్ళమయ్యాం. ఇది వ్యక్తిత్వానికి సంబంధించింది, గర్వం అహంకారం మటుకు కాదు. నేను చెప్తున్నాను విను, మనకున్న ధైర్యంలో మన పిల్లలకి నూరో వంతు కూడా లేదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.